పూర్ణకుంభ వాతుండే వచ్చింది.
పురుషం జాతమ. మీరు ముందుకు పోండి అమ్మా. ముందుకు పోండి. కలశం చేసుకొని వయం వైశ్రవణాయ కుర్మహే. ఇక్కడ నమో వైశ్రవణాయ కుర్మహే. సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణ వ్రతాని భస్మసే ఇంద్రస్య యుజ్యస్య కాః. కొంచెం ముగ్గులో పొయ్యాల. కొంచెం.
అయ్యా స్వామి, ఇక్కడ రా స్వామి. స్వామి.
பேசாதே சொல்ல பின்னாட்டி சுந்தாமரை கையால் சீரார் வளை இழுப்ப வந்து திருவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய். உந்து முதலளித்த நோடாத தோள் வலியன்.
సంసారం అనేటువంటి దాంట్లో మునిగి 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 మనం ఎందుకోసరం పుట్టామో మనకు తెలియకోకుండానే ఉంటున్నాం. అందుకోసం అది తెలుసుకొని ఆ గోదా అమ్మవారు ఏమి చెప్పిందో దాని ప్రకారంగా మనం నడుచుకుంటే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. 30 పాసురాలలో మొదటి 5 పాసురాలంతా కూడా ఎలా చేయాలి, ఏమి చేయాలి, భగవంతుడి దగ్గర ఎలా ఉండాలి, ఈ మార్గశీర్ష మాసం కన్నా గొప్ప మాసం ఏమీ లేదు అని అమ్మవారు చెప్తూ నెయ్యి, పాలు ఇత్యాదులు ఏమి నివేదన చేసినా భగవంతుడికి పెట్టిన ప్రసాదంగానే మేము తీసుకుంటాం. అది భాగవత లక్షణం అని పేరు. భక్తులు వేరు, భాగవతులు వేరు. భక్తులకి లక్షణాలు వేరు, భాగవతుల లక్షణాలు వేరు. భాగవతుల యొక్క లక్షణాన్ని అమ్మవారు చెప్తుంది ఇక్కడ. ఆ భగవంతుడి యొక్క ప్రసాదం, భగవంతుడి యొక్క నామస్మరణ, భగవంతుడి యొక్క కీర్తన, సంకీర్తన, నామస్మరణ అన్ని కూడా భగవత్ విషయంగానే ఉండేటువంటి వాడు భాగవతుడు అని పేరు. ఈ భాగవతుల యొక్క లక్షణం ఎలా ఉంటుంది అని ఉదాహరణంగా ఆ ఆయర్పాడిలో ఉండేటువంటి ఆ నందగోకులంలో ఉండేటువంటి ఆ గోపిక స్త్రీలు ఎలా ఉన్నారో, వాళ్ళకి పరధ్యాసనే లేదు. సంసారం పైన లేదంటే అక్కడ పోయి ఈ పూజ చేసుకోవాలి, 108 దివ్యక్షేత్రాలు తిరగాలి, ఇక్కడ పోయి ఇవి లేదు లేదు వాళ్ళు ఆడుకోవాలనో వేరే వేరే విషయాలు ఉంటాయి కదా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. వాళ్ళ వాళ్ళ విషయాలలో ఏ కామము లేకోకుండా నాకు ప్రధానంగా దేవుడే కావాలి, ఆ కృష్ణుడే కావాలి అని ఆ కృష్ణుణ్ణే పట్టుకున్నారంట ఆ గోపికలందరూ కూడా. అలాగే భాగవతులు అనేటువంటి వాళ్ళందరూ కూడా మనం భగవంతుణ్ణే పట్టుకోవాలి అని ఇక్కడ గోదా అమ్మవారు అతి సులభంగా వేద సారాన్నంతా కూడా ఈ 30 పాసురాలలో చెప్పేస్తుంది మనకు. అలాగే ఈ యొక్క 12 మాసాలలో ఈ 30 రోజులు చాలా విశేషమంట. మాసానా మార్గశీర్షోవై అన్నట్లు భగవద్గీతలో చెప్పినట్లు కృష్ణ పరమాత్ముడు ఈ మార్గశీర్ష మాసం చాలా ఉత్తమమైనటువంటి మాసం అని అమ్మవారు ఆ భాగవత లక్షణాన్ని, ఈ వ్రతం యొక్క లక్షణాన్ని అంతా కూడా చెప్తూ వస్తుంది మొదటి 5 పాసురాలలో. దాని తర్వాత 6వ పాసురం నుంచి 15వ పాసురం వరకు ఒక్కొక్క గోపిక ఇంటికి వెళ్ళి నేను రేపటి రోజు వస్తానని చెప్పి రారు, పడుకొని ఉంటారు. అందుకోసం ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి లేపుతుంది. ఏమ్మా పడుకొని ఉన్నావే, లేమ్మా, మనం దేవుడి దగ్గర వెళ్ళాలి కదా, భగవంతుణ్ణి ప్రార్థించాలి కదా, భగవంతుని ఆర్తితో అడగాలి కదా, భగవంతుడు వెళ్తేనే కదా అనుగ్రహించేది, ఆ భగవంతుని శరీరం ఉండేది భగవంతుని యొక్క ఆలయానికి వెళ్ళడం కోసమే కదా అని ఆ విషయాన్ని అంతా కూడా చెప్తూ ఈ ప్రకృతి అంతా కూడా ఎలా ఉంది, తెల్లవారుజామున ఎలా ఉంటుంది, భగవంతుడు లేని ప్రకృతి ఎలా ఉంటుంది, భగవంతుడు ఉండేటువంటి ప్రకృతి ఎలా ఉంటుంది అని ఆ ప్రకృతి యొక్క విశేషాన్ని, భగవత్ సంబంధమైనటువంటి ప్రకృతి, భగవత్ సంబంధం లేనటువంటి ప్రకృతి అని ఆ ప్రకృతిని అంతా కూడా ఎలా ఉంటుంది అని చెప్తూ భగవంతుడి దగ్గర మనం చేయాలి, ఇంకా పడుకొని ఉన్నారే అని చెప్పి 15 పాసురాలు అందరూ లేపుతుంది. దాని తర్వాత 5 లక్షల గోపికలను అందరినీ లేపి పిలుచుకు వెళ్ళి ఆ దేవాలయం లోపలికి నాయకనాయ నింద అని 16వ పాసురం. 16వ పాసురం నుంచి ఆ ద్వారపాలకులు, అక్కడ ఉండేటువంటి వాళ్ళు అందరినీ, సిబ్బందులు, ఆ దేవాలయంలో ఉండేటువంటి వాళ్ళందరినీ వెళ్ళి లేపి లాస్ట్ లో అమ్మవారిని లేపి ఆ భగవంతుడి దగ్గర మేము ఎందుకోసం వచ్చాము అని చెప్పమ్మా అని చెప్పి ఈ వ్రతాన్ని పరిసమాప్తం చేస్తుంది. అటువంటి ఈ 30 పాసురాలంతా కూడా డైరెక్ట్ గా ఎంత కష్టమే లేకోకుండా భగవంతుడి దగ్గర వెళ్ళేదానికి సులభమైనటువంటి మార్గాన్ని అమ్మవారు ఈ యొక్క 30 పాసురాలలో చెప్తుంది. దాంట్లో ఈ రోజు యొక్క పాసురం 11వ పాసురం.
ఒక్కొక్క రోజు పుల్లం చిరంబేహాన్ అన్నట్లు ఈ పక్షులన్నీ కూడా పొద్దున లేస్తానే ఎగురుతూ ఉన్నాయి. పక్షులు, పశువులు వెళ్ళి మేతకెళ్తున్నాయి. ఉదయం సూర్య ఉదయ పూజ చేస్తున్నాయి. ఈ మనుష్య జన్మ అనేది ఉత్తమమైనటువంటి జన్మ. ఆ జన్మను వీడు నిద్రపోతూ సంసారం అనేటువంటి సాగరంతో పడుకుంటూ పడుకుంటూ తింటూ ఇలానే గడిపేస్తున్నాడే అని అమ్మవారు చెప్తుంది. మనము భగవత్ సంబంధమైనటువంటి ప్రసాదం ఈ యొక్క పొట్టకు ఆకిలి ఎప్పుడు తీరుతుందో అంతవరకే తినాలి. రకరకాలుగా తినడం, ఏవేవో చేసుకొని తినడం, తినరానివి తినడం, ఇదంతా దేహానికి అవసరమే లేదు. అవసరం లేని చేయాలి అని ఒక ఉద్దేశం, దానికి ప్రయత్నం, అది తినడం, అది అనారోగ్యం రావడం, చేయరాని పనులు. అట్లాగే చేయరాని పనులు చేయడం, దాంట్లో సుఖము దుఃఖమని అనుభవిస్తూ ఉండడం, చేయరాని ఆహారాలు చేసి తినడం, లేదంటే భగవత్ వైష్ణవ క్షేత్రాలలో విష్ణుమూర్తిని ఆరాధిస్తున్నారంటే నాలుగే, శివుణ్ణి ఆరాధిస్తున్నారంటే అర్ధ ప్రదక్షిణమే, శక్తిని 3, వినాయకుడికి 1, అశ్వత్థనారాయణ స్వామికి 7, ఇవే చెప్పబడింది శాస్త్రాలలో. మనం ఏవేవో తిరుగుతున్నాం, అది సెల్ ఫోన్ పట్టుకొని తిరుగుతున్నాం. భగవంతుడి దగ్గర వచ్చి ప్రదక్షిణ చేయండి రా అంటే సెల్ ఫోన్ పట్టుకొని ఫోటోలు తీసుకుంటూ లేదంటే వీడియోలు తీసుకుంటూ ప్రదక్షిణాలు చేస్తున్నాం, ఎవరితో వీడియో కాల్లో మాట్లాడుకుంటూ. అందుకోసమే మనం భగవంతుడు అక్కడ పిలిచాడు నిన్ను, అది ఇంట్లోనే ఉండ చేయొచ్చు కదా. భగవంతుడు ఎందుకోసం అక్కడ పిలుస్తున్నాడంటే నిన్ను చూడడం కోసం పిలుస్తున్నాడు. అక్కడ వచ్చి ఏమేమి చేయకూడదు అవన్నీ చేస్తే ఎందుకురా నాయన వీడిని పిలిచినామని భగవంతుడే అనుకుంటాడు. అందుకోసం ఆలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు భగవన్ నామస్మరణ చేసుకుంటూ ప్రదక్షిణ చేయాలి. అది మన ఆలయంలో ఈ శిల్పానికి రామాయణం భాగవతం అంతా ఉంది, అది చూసుకుంటూ తిరగాలి. 24,000 శ్లోకాలు చదివినటువంటి పుణ్యం ఒక ప్రదక్షిణం చేస్తే, 1,80,000 శ్లోకాలు భాగవతంలో ఉండేటువంటి శ్లోకాలు చదివినటువంటి పుణ్యం భగవంతుని ప్రదక్షిణం చేస్తే. భాగవతం ఉంది, రామాయణం ఉంది, లక్ష్మీ నరసింహస్వామి అవతారం, త్రివిక్రమ అవతారం, రుక్మిణి కళ్యాణం, దాని తర్వాత ఇంద్రాది దిక్పాలకులు, దాని తర్వాత నవగ్రహాలు, అన్ని శిల్పాలలో ఉన్నాయి. కానీ అవన్నీ చూసేదానికి మనకి ఎవరికైనా ఉందా అని తెలుసా? ఇక్కడ ఇన్ని రోజులు గుడికి వస్తున్నారే, ఉందా అని తెలుసా? ఏదో గుడికి వెళ్తున్నాం వస్తున్నాం అంతే, ఉందని కూడా మనకు తెలియట్లేదు. చూడండి ఎలా వెళ్తున్నాం మనం గుడికి. అలా వెళ్ళొచ్చా గుడికి? అలా వెళ్ళకూడదు. గుడిని మనం ఆహా ఆ భగవంతుని మనం పిలుస్తున్నారని అనుకుంటూ ఆ ప్రదక్షిణ చేసి ఆ శిల్పాన్ని చూశారనుకోండి, మీకు రామాయణం చదివినటువంటి పుణ్యం. 24,000 శ్లోకాలు మీరు ఎప్పుడు చదవాలి? చదవలేము, మాకు అర్థము కాదు. కానీ చూస్తానే మీకు అర్థమవుతుంది. ఆ రామాయణం చదివినటువంటి పుణ్యం, భాగవతం చదివినటువంటి పుణ్యం, లక్ష్మీ నరసింహస్వామి అవతారం చదివినటువంటి పుణ్యం, వరాహ అవతారం, త్రివిక్రమ అవతారం, ఇవన్నీ చదివినటువంటి పుణ్యం ప్రదక్షిణలు 4 ప్రదక్షిణాల్లో మీకు లభిస్తాం. అందుకోసం ప్రదక్షిణం చేస్తూ భగవన్ నామస్మరణ చెప్తూ ప్రదక్షిణం చేయాలి.
మీరు తీసుకొని వచ్చిన ఆ కాయ కర్పూరం తీసుకొని వచ్చి చేతిలో కాలు మోకాళ్ళ కింద ఇలా ఊపుకుంటూ వస్తారు. పూలు పండ్లు అన్నీ ఒక కవర్లో వేసుకుని ఊపుతూ అలా కాలు కింద పడినటువంటి ఆ పూలు పండ్లని భగవంతుడికి చేర్చకూడదు, పడేయాలి. భగవంతుడి దగ్గర తీసుకొని వచ్చేది కాళ్ళ కింద ఇలా ఊపుకుంటూ కాళ్ళ పైన పడుతూ తొడల పైన పడుతూ తీసుకొని వస్తారా ఎవరైనా? అలా పైన పెట్టుకొని భక్తితో తీసుకురావాలి. ఒక బుట్టలో కానీ ఏదన్నా పెట్టుకొని తీసుకురావాలి. తీసుకుని వచ్చేటప్పుడు కూడా ఆ భక్తి భావన ఉండాలి. అక్కడ కదా భక్తి ఉండేది. ఏదో మేము తీసుకొని వస్తున్నాం టెంకాయ కొడుతున్నామని కాదు, భగవంతుడికి ఇవ్వబోతున్నాం, ఈ సృష్టి కారకుడికి ఇవ్వబోతున్నాం. ఒక సీఎంఓ పిఎంఓ ఉన్నప్పుడు అలా వెళ్తారా? చెయ్యి ఊపుకుంటూ ఆడుతూ పాడుతూ వెళ్తారా? ఎంత భయంతో వెళ్తారు. కానీ ఆ సీఎంకే సీఎం ఈయన చింతలరాయుడు అంటే ఎక్కడ ఎట్లా వెళ్ళాలి? మీరు భక్తితో వెళ్ళాలి, భయంతో వెళ్ళాలి. అట్లా పైన పెట్టుకొని ఆ పువ్వుని పుష్పాన్ని అలా ఒక తట్టలో పెట్టు, అన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు, ఏదో ఒకటి తీసుకువెళ్ళండి, అది కూడా పైన పెట్టుకొని ఇలా తీసుకువెళ్ళండి. వెళ్ళి భగవంతుడి దగ్గర ఇంకా కోరికలన్నీ కోరుతారు. భగవంతుడికి తెలుదా మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలని? భగవంతుడి దగ్గర కోరాల్సిన కోరికలే కాదమ్మా. భగవంతుడి దగ్గర వచ్చామా, స్వామి చాలు స్వామి, మీరు మీ శరీరాన్ని ఇచ్చి, అమ్మా నాన్ననిచ్చి, తినేదానికి తిండినిచ్చి, పడుకునేదానికి ఒక ఇల్లు ఇచ్చి చాలు చాలు అని భగవంతుడికి ఎప్పుడు చెప్తాము. మీకు ఏమేం కావాలో అన్ని ఇస్తాడు. అమ్మా నాన్నకి తెలుదా కొడుకుకి ఎప్పుడు ఏం కావాలో? కొడుకు అనుకుంటాడు 3 ఏళ్ళకి నాకు మోటార్ బైక్ కావాలని, అమ్మ కొనిస్తుందా? రే కింద పడతావు నాయన పా పక్క బా అంటాడు. వీడు ఏడుస్తాడు నాకు మోటార్ బైక్ కావాలా అని. అట్లనే మనం అక్కడ వెళ్ళి ఆ మోటార్ బైక్ ఏదో కోరుకుంటున్నాం కదా, ఆ కోరిక మీరు తోలగలిగితే భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు. మనకి తోలలేము కాబట్టి భగవంతుడు మనకి ఇయ్యలేదని మనం అనుకోవాలి. తోలగలిగేవాడుగా ఆ డబ్బులు ఇస్తే కూడా నువ్వు నా దగ్గర వస్తావు అని భగవంతుడు అనిపిస్తే ఆ డబ్బులు మనకి ఇచ్చేస్తాడు. ఆ డబ్బులు ఇస్తే నువ్వు చెడిపోతున్నావు అనుకోండి, ఆ డబ్బుల్ని ఎప్పటికైనా భగవంతుడు ఇయ్యడు. అమ్మా నాన్న సృష్టి కారకుడు ఆయన, ఆయనకు తెలుసు ఎప్పుడు మనకు ఏమి ఇయ్యాలో మనకు తెలుసు. భగవంతుడి దగ్గర ఏ కోరికలు లేకోకుండా ఎవరు నమస్కరించుకుంటాడో వారికి ఇహలోక సుఖం ఏమేమి ఉన్నాయో అన్నీ లభించేస్తాయి. మీరు కోరిన కోరికలేమో నెరవేరుతాయేమో, కోరనివి ఎన్నో ఉన్నాయి కదా, అవన్నీ ఎప్పుడు నెరవేరుతాయి? అన్ని పేపర్లో రాసుకుని కోరగలుగుతారా? కోరలేరు. కానీ భగవంతుడి యొక్క పాదాలు చూసి నమస్కారం చేసుకున్నాం అనుకోండి, మీరు చెప్పనివి, ఇకపైన వచ్చేటువంటి ఆ కష్టాలు, ఇకపైన నీకు కావాల్సినవి అన్ని కూడా భగవంతుడు నీ దగ్గరికి ఇచ్చేస్తాడు. మీరు 1,00,000 రూపాయలు కోరి వెళ్తున్నారు అనుకోండి, భగవంతుడు 1 కోటి రూపాయలు ఇస్తేనే నీకు ఆ కష్టం తీరుతుంది అనుకోండి, 1 కోటి రూపాయలు ఇస్తాడు. కానీ మీరు 1,00,000 రూపాయలే మీరు పోయి కోరుకున్నారు కాబట్టి లక్షలు ఇచ్చి సరే బాయ్ బాయ్ అంటాడు. మళ్ళీ ఒక నెలలో అమ్మా కష్టం కష్టం మళ్ళీ వెళ్తాం గుడికి.
అందుకోసం భగవంతుడి దగ్గర ఏ కోరిక లేకోకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం, భగవంతుడి యొక్క సంబంధం అదే మనకు ఉండాలి. ఆచార్యుల యొక్క సంబంధం, భగవంతుడి యొక్క సంబంధం. స్వామి నిత్యం నాకు కష్టం వచ్చినా 80 ఏళ్ళైనా గుడికి వచ్చేటట్లుగా చూడు స్వామి రోజు, అది చాలు. ఇది భగవంతుడి దగ్గర మనం కోరాల్సింది కోరికలన్నీ కూడా. ఎన్నేళ్ళు కానీ ఎంత కష్టపడి నీ కళ్ళే కనపరాకపోయినా కానీ నా మనవడి చేతి పట్టుకొని నేను వస్తా గుడికి. అందుకోసం అటువంటి సౌభాగ్యాన్ని నాకు ఇవ్వు, దీర్ఘ సుమంగళిని ఇవ్వు అని చెప్పి భగవంతుడి దగ్గర కోరాలి. కానీ ఇహలోక సుఖాన్ని కోరితే అది మాత్రమే ఇస్తాడు. ఇంకా దండిగా కావాల్సి ఉన్నాయి మనకు శరీరానికి, అవన్నీ కూడా భగవంతుడు మనం ఎప్పుడు నువ్వే నాకు కావాలని కోరేసాం అనుకోండి, భగవంతుడే మన పక్కన ఉంటే కోరిక కోరాలా? అర్జునుడికి ఎలా సారథ్యం చేసి జయించాడో యుద్ధాన్ని, అలా సంసారాన్ని జయించేస్తాడు. మీరు ఏమి కోరుకోవాల్సిన అవసరం లేదు.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే తాడిపత్రి పురనివాసాయ శ్రీ వెంకటరమణాయ మంగళం.
గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవిందా, చింతల వెంకటరమణ స్వామి వరద గోవిందా. వస్తాను. పాడండి అమ్మా, అడగాల్సిన అవసరం లేదు. బాబా, అందరికీ.
మళ్ళీ మళ్ళీ దేవరా దైవంబురా.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధ క్షోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శ్రీ ఆనందవల్లి నాయికా సమేత బయట పెట్టుకుని అందరికీ
పూర్ణకుంభం వాతుండే వచ్చింది. పూర్ణకుంభం వాతుండే వచ్చింది. పూర్ణకుంభం వాతుండే వచ్చింది.